హలో అందరికీ, ఇలాంటి డబ్బాలు అయితే ప్రతి ఇంట్లో ఉంటాయి కదా, వాటిని అయితే పక్కన పెడుతూ ఉంటాం, లేకపోతే బ్రేక్ అయిపోయినాయని పడేస్తూ ఉంటాం. అట్లా పడేయకోకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు మంచిగా. ఎలానో చూపిస్తా. నేను ముందుగా రెండు డబ్బాలను అయితే తీసుకున్నానండి. దానికి వచ్చేసి ఈ విధంగా పెయింట్ అయితే వేసుకుంటున్నా, పైన మూతకి మాత్రమే వేసుకుంటున్నా నేను. మనం ఎలా కావాలనుకుంటే అలా వేసుకోవచ్చు. నేను రెడ్ బ్లాక్ కాంబినేషన్లో వేస్తున్నా అనమాట. ఇలాంటివి క్యూట్ క్యూట్గా ఉంటాయి చూడ్డానికి. ఇట్లా ఇంట్లో పెట్టుకున్నా ఎవరైనా చూసినా కూడా డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట, ఎలా వచ్చేదనేసి. తర్వాత గ్రీన్, లైట్ గ్రీన్ ఉన్నింది నా దగ్గర, అందుకనేసి ఇది వేస్తూ ఉన్నా. మొత్తం పైన మొత్తం ఇట్లా కోటింగ్ అంతా కూడా గ్రీన్ వేసుకుంటున్నా. తర్వాత ఈ రెడ్ కొంచెం డ్రై అయిన తర్వాత దానిపైన బ్లాక్తో ఈ విధంగా డాట్స్ లాగా పెట్టుకుంటున్నా అనమాట. ఇట్లా పెట్టుకోవడం వల్ల మనకి చూడ్డానికి వాటర్ మెలన్ లాగా కనిపిస్తుంది. ఇలా రెండిటికి వేసుకున్న తర్వాత దీన్ని అయితే బాగా ఆరనివ్వాలండి. ఒక నైట్ అంతా ఆరనిచ్చా అనమాట నేను. తర్వాత ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ అయితే తీసుకున్నా నేను. ఈ నార్మల్ కవర్సేనండి. ఇందులో మిక్స్ చేసి పెట్టుకున్న వైట్ సిమెంట్ని అయితే వేసేసుకుంటున్నా. వైట్ సిమెంట్ అని అడిగితే బయట ఎక్కడైనా దొరుకుతుంది పెయింట్ షాప్లలో. ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది ప్యాకెట్. అందులో వాటర్ కొంచెం ఫెవికాల్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా కవర్లో అయితే వేసుకుంటున్నా. ఇలా టూ కవర్స్కి ఇక్కడ వరకు వేసి ఉన్న కవర్ని మొత్తాన్ని ఈ విధంగా బ్యాక్కి ఫోల్డ్ చేశాను అనమాట, రౌండ్గా, ఇంకా కారిపోకోకుండా అటు ఇటు పడిపోకోకుండా. తర్వాత దీన్ని బాగా టూ డేస్ అయితే బాగా ఆరనిచ్చానండి. ఎందుకంటే మందంగా ఉంది, ఒకే చోట ఎక్కువ మోతాదులో వేసాం కాబట్టి టూ డేస్ పట్టింది నాకు ఇది మొత్తం ఆరడానికి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకునే ఈ బాక్సులను అయితే ఇందులో పైన ఈ విధంగా పెట్టేస్తున్నా. ఇట్లా కొంచెం ప్రెస్ చేసి పెట్టామనుకోండి సిమెంట్ లోపలికి పోతుంది అనమాట. కాబట్టి పైన నేను రెండు రాళ్ళు కూడా పెట్టాను అనమాట డబ్బాల పైన. ఇవి వెయిట్లెస్ ఉంటాయి కదా, కాబట్టి పైకి వచ్చేస్తుందేమో అని డౌట్తో నేను రాళ్ళు కూడా పెట్టా దీనిపైన. ఇది మనకి మొత్తం డ్రై అయ్యే వరకు అలాగే ఉంచాలి, అటు ఇటు కదపుకోకుండా. ఎందుకంటే మనం ఇప్పుడు ఎలా పెడతామో అలాగే ఉంటుంది డ్రై అయిన తర్వాత. కాబట్టి అటు ఇటు కదపుకోకుండా ఒకే పొజిషన్లో ఉంచాలన్నమాట దీన్ని. మొత్తం డ్రై అయిన తర్వాత ఆ కవర్ని చించేసి తీసేయాలి. అప్పుడు మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. ఒక రఫ్ పేపర్ తీసుకొని మొత్తం పై పైన గీకేశారంటే మొత్తం నీట్గా వచ్చేస్తాయి రౌండ్గా. మనకి ఎలా కావాలనుకుంటే అలా మొత్తం రఫ్ పేపర్తోనే చేసుకోవాలి. కింద ఉన్న ఈ వైట్ సిమెంట్కి ఈ విధంగా పెయింట్ కలర్స్ అయితే వేసుకుంటున్నా నేను. నా దగ్గర ఉన్న కలర్స్ని కొంచెం రెండు మూడు మిక్స్ చేసేది ఈ విధంగా కలర్స్ వేస్తూ ఉంటా. తర్వాత దీనికి పైన ఈ విధంగా చారల్లాగా ఒక డిజైన్ లాగా వేసా అనమాట, చూడ్డానికి బాగుంటుందని. ఇది మొత్తం బాగా డ్రై అవ్వాలండి, అంతవరకు టచ్ చేయొద్దు, పెయింట్ కదా హ్యాండ్స్కి అవుతుంది. అందుకనేసి నేనేం టచ్ చేయకోకుండా ఈ విధంగా రెండింటిని తీసుకొని వెళ్ళాను అనమాట. ఒక నైఫ్ని హీట్ చేసి నేను ఇక్కడ టూ హోల్స్ లాగా పెట్టుకుంటున్నా ఈ బాక్సెస్కి, పైన మాత్రం బాక్స్కి.
ఇలా మనము ఏ బాక్సులు ఉన్నా ఎలాంటి మోడల్స్ ఉన్నా కూడా ఈ విధంగా చేసుకున్నామంటే క్యూట్ ప్లాంట్స్ అయితే రెడీ అయిపోతాయి. చిన్న చిన్న పాట్స్ లాగా అనమాట ఇవి. చాలా బాగుంటాయి చూడ్డానికి. నిజంగా సింపుల్గా ఏమైనా బ్రతికేస్తాయి కదా మొక్కలు, అలాంటివి నాటుకున్నామంటే చాలా బాగుంటాయి. తర్వాత ఈ హోల్లో నుంచి ఈ విధంగా మట్టి అయితే వేసుకుంటున్నా. పెయింట్ అంతా ఆరిన తర్వాత చేయండి అనేది ఎందుకంటే ఇట్లా మట్టి వేసేటప్పుడు పెయింట్ ఆరకుండా ఉంటే దానికి అంటుకుపోతుంది అనమాట. అందుకనేసి మొత్తం డ్రై అయిన తర్వాత ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఇట్లా మట్టి ఫుల్లుగా వేసేయాలండి, ఎందుకంటే వాటర్ పోసిన తర్వాత కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి, అందులోనూ చిన్న బాక్స్ కాబట్టి మట్టి సరిపోవాలి కాబట్టి ఈ విధంగా మనం ఫుల్లుగా వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ పోసినప్పుడు కొంచెం అణిగిపోతుంది, వాటర్ సరిపోతాయి. మనం నాటుకునే మొక్కలు చిన్నవి ఉంటాయి కదా కాబట్టి సరిపోతాయి అన్నమాట వాటర్ అనేటివి. ఈ విధంగా నేను మొత్తం మట్టి అయితే వేసేసుకున్న టూ బాక్సెస్కి. తర్వాత కొంచెం తడి చేసుకోవాలండి. ఏదైనా మొక్క నాటాలంటే కొంచెం తడి చేసుకున్నామంటే అందులోకి నీట్గా ఫిక్స్ చేయొచ్చు. నాకైతే టేబుల్ రోజ్ అంటారు కదా, అవి అంటే చాలా ఇష్టం అనమాట. నా దగ్గర చాలా కలర్లు ఉన్నాయి, yellow, white, red, pink, orange అట్లా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. వాటిల్లో కొన్ని తెచ్చి ఈ విధంగా నాటేసుకున్నా. ఇవైతే చాలా ఈజీగా బ్రతికేస్తాయి. బ్రతికిన తర్వాత కూడా చాలా బాగుంటాయి చూడడానికి. మనం వాటర్ పోయకున్నా ఒక వన్ వీక్ అలా అయినా కూడా అప్పుడు వచ్చి వాటర్ పోసినా కూడా అప్పుడే ఫ్రెష్గా ఉంటాయి అనమాట. అప్పటికప్పుడే ఫ్రెష్ అయిపోతాయి. అందుకే నాకు చాలా ఇష్టం. మనీ ప్లాంట్స్ కూడా మనం వాటర్ పోయకోకుండా ఉంటే టెన్ డేస్ అయినా ఏం పాడవు. అందుకే నేను ఎక్కువ అవే పెంచుతూ ఉంటా. ఇవి స్నేక్ ప్లాంట్స్ కూడా ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదంటండి. బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ అట్లా పెట్టుకోవడం వల్ల చాలా మంచిదంట. ఎవరైనా ట్రై చేయండి. మొత్తానికి చిన్న ప్లాంట్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఎలా అనిపించింది వీడియో కామెంట్ చేయండి. నాకైతే చాలా క్యూట్గా అనిపించాయి అనమాట. రెండు భలే ముద్దుగా ఉన్నాయి. ఒకవేళ వైట్ సిమెంట్తో అంత చేసే ప్రాసెస్ లేకోకున్నా కూడా కింద మనం హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. బ్యాక్ సైడ్ చిన్న హోల్ లాగా పెట్టేసి ఒక వాల్కి పెట్టేసుకున్నామంటే హ్యాంగ్ చేసుకోవచ్చు దాన్ని. కాకుంటే అప్పుడు మనం ఒరిజినల్ ప్లాంట్స్ అయితే నాటుకోలేం, మట్టి పోసి వెయిట్కి పడిపోతాయి కాబట్టి. అప్పుడు మనం ఏమైనా మామూలుగా ప్లాస్టిక్ ప్లాంట్స్ ఉంటాయి కదా, అవి పెట్టేసుకున్నాం అనుకో, అందులో చిన్న చిన్న ప్రా మొక్కల్లాగా బాగుంటాయి అనమాట. అట్లా కూడా హ్యాంగ్ చేసుకోవడానికి. నేను బయట ఇలా ఫిక్స్ చేసుకున్నాను అనమాట. చాలా ముద్దుగా అనిపించాయి నాకైతే. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.